ఈ నెల పదమూడున జరిగే లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు చైతన్యం ప్రదర్శించి పెద్ద ఎత్తున ఓటింగ్ శాతం నమోదు చేసి చరిత్ర సృష్టించాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పిలుపునిచ్చారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం పదకొండు గంటలకు నల్గొండలోని పిఆర్టీయు భవన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడుతూ, రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల సంగ్రామం ముగింపు దశకు చేరుకుందని, పార్టీల ప్రచారాలు, మైకుల శబ్దాలు బంద్ అయ్యాయని, ఇక ఓటర్ల హడావుడి ఉందన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా, నిర్భయంగా నిర్వహించేందుకు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ వికాస్ రాజ్ అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పారు. ఎప్పటికప్పుడు జిల్లా ఎన్నికల అధికారులను, సిబ్బందిని అప్రమత్తం చేస్తూ ఓటింగ్ శాతం పెంచేలా కృషి చేస్తున్నారన్నారు.
ఎస్ గారి ఆదేశాల మేరకు మరి తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్లమెంట్ స్థాయిలో మరి ఎన్నికల్లో అక్రమాలు నిరోధించడానికి, ఓటర్ల శాతం పెంపొందించడానికి మరి ఓటర్ల అవగాహన సదస్సులు, ర్యాలీలు, ప్రతి ముఖ్యంగా సివిజిల్ యాప్ పైన అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో మరి ఓటర్లందరూ చైతన్య ప్రదర్శన చేసి మరి దేశ చరిత్ర సృష్టించాలని చెప్పేసి ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపట అన్ని నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలో సభలు, సమావేశాలు, సమీక్ష సమావేశాలు, చర్చా వేదికలు, కళాశాలల్లో, యూనివర్సిటీలలో అన్ని చోట్ల ఓటర్ల అవగాహన సదస్సులు, ర్యాలీలు, సివిజిల్ యాప్ పైన మరి ఎన్నికల అక్రమాలు ఫిర్యాదు చే చేయడం కోసం ఎన్నికల కమిషన్ ప్రవేశపెట్టబెట్టిన సివిజిల్ యాప్ పైన కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి రేపు జరగబోయే ఎన్నికలలో రాజకీయ పార్టీల ప్రచారాలు ముగిసినాయి, మైకులు ప్రచారాలు బంద్ అయినాయి కాబట్టిగా మరి ఓటర్ల హడావుడి ఎక్కువ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకొని ఓటర్ల శాతం పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బరిలో ఉన్న అభ్యర్థులు ఎవరు నచ్చని పక్షంలో Telangana election commission of India NOTA గుర్తు ప్రవేశపెట్టింది. కాబట్టి నోటా గుర్తుకు ఓటేసి తన అసంతృప్తిని ప్రజల ప్రభుత్వాలు తెలియపరచాలని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పటికే తెలంగాణ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అయినటువంటి వికాస్ రాజ్ ఐఏఎస్ గారు మరి ప్రశాంతత ఎన్నికలు జరగడం కోసం, పారదర్శకత, ప్రశాంతత కోసం నిబంధనలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే సభలు, సమీక్ష సమావేశాలు అన్ని జిల్లా ఎన్నికల అధికారులతో సమన్వయం, ఇటు పోలీస్ సిబ్బందితో సమన్వయపరుస్తూ మరి ఎన్నికలకు సర్వసిద్ధం చేశారు. అన్ని ఇప్పటికే హోమ్ ఓటింగ్ కావచ్చు, పోస్టల్ ఓటింగ్ కావచ్చు, అందరూ కూడా అధిక అధిక మొత్తంలో ఉపయోగించుకున్న వినియోగించుకున్నందుకు కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ప్రధానంగా ఎన్నికల కమిషనరు ఏ అన్ని ఏర్పాట్లు దివ్యాంగులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, మరి పోలింగ్ స్టేషన్లలో సంబంధించిన నీడ అంటే టెంట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, వా త్రాగునీరు కావచ్చు, అదేవిధంగా అన్ని సౌకర్యాలు కల్పించి మరి ముఖ్యంగా దివ్యాంగులకు కూడా హెల్ప్ హెల్పర్స్ను కూడా పెట్టి వారు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా తెలంగాణలో అన్ని గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఓటింగ్ శాతం కంటే ఎక్కువ శాతం ఓటింగ్ శాతం నమోదు అయ్యే విధంగా మనందరం కృషి చేయాలన్న బాధ్యత మనందరిపైన ఉన్నది కాబట్టి మనందరం ఓటు హక్కు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఎన్నికలలో ప్రధానంగా ఎన్నికల అవకతవకలు నిరోధించడానికి మరి సివిజిల్ యాప్ పైన ఫిర్యాదు చేసినట్లయితే అటు ఫోటో కానీ వీడియో కానీ చిత్రీకరించినట్లయితే అది వంద నిమిషాల లోపున ఫిర్యాదుకు ప్రతిస్పందన కూడా ఎన్నికల కమిషనర్ ప్రవేశపెట్టినారు. దాదాపుగా అందరినీ సమయపరుస్తూ ప్రధానంగా నల్గొండ జిల్లాలో గత పార్లమెంటు గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసినట్లయితే ఓటింగ్ శాతం నమోదైనప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఓటింగ్ శాతం అసెంబ్లీ కంటే ఎక్కువ ఓటింగ్ నమోదు అయ్యే విధంగా మనం కృషి చేయాలి. తెలంగాణలోనే మన నల్గొండ జిల్లా మరి ముందుండే విధంగా అందరూ వందకు వంద శాతం ఓటు హక్కు వినియోగించుకునే విధంగా కూడా మనందరం ఓటు హక్కు వేసి మన చరిత్ర చాటాలని కూడా ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కొత్త ఓటర్లు కూడా యువత ఇటు దేశ దేశంలో ప్ర ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా విలువైనది. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉన్నది కాబట్టిగా మనందరం కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు. మరి ప్రజలకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవాలి, ప్రజలకు సేవ చేసే నాయకుని ఎన్నుకోవాలి. ఒక రాజ్యాంగం అనేది ఒక సుప్రీం లాంటిది. మరి బరిలో ఉన్న అభ్యర్థులు అవినీతి పరులు పోటీలో ఉన్నారు కాబట్టి మన ఓటు ద్వారా వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా సెలవు దినంగా ప్రకటించింది Election Commission of India, Election Commission of Telangana Vikas Raj గారు. మరి సెలవు దినాన్ని ఇంటి వద్దనే ఉండకుండా పోలింగ్ స్టేషన్లోకి వచ్చి ఓటు హక్కు అందరూ వినియోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పటికే నల్గొండ జిల్లాలో చూసినట్లయితే జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి గారు అన్ని ఏర్పాట్లు చేసి అధికారులను సమయపరుస్తూ సిబ్బందిని అన్ని పీఓలను ఏపీఓలను చేస్తూ.